హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులకు ముఖ్యమంత్రి నుంచి శుభవార్త అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులు త్వరలో ఓ శుభవార్త వింటారని చెబుతున్నారు ఏపీ ఎన్జీఓ నేతలు. ఇటీవల తాము ముఖ్యమంత్రి చంద్రబాబును కలిశామని, ఉద్యోగుల సమస్యల్ని ఆయనకు వివరించినట్లు తెలిపారు. ఉద్యోగులకు ఎప్పటి నుంచో ఎదురవుతున్న సమస్యల్ని పరిష్కరించేందుకు చంద్రబాబు సానుకూలంగా స్పందించినట్లు ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శివారెడ్డి విద్యాసాగర్ తెలిపారు. విజయవాడ గాంధీనగర్లోని ఎన్జీఓ భవనంలో జరిగిన కార్యక్రమంలో కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నుంచి ఓ శుభవార్త వింటారన్నారు. ఉద్యోగులకు పెండింగులో ఉన్న D A, A P G L I, G P F surrender leave బకాయిలతో పాటుగా పీఆర్సీ కమిషన్ను నియమించాలని తాము సీఎంను కోరామన్నారు. వెలగపూడి సచివాలయంలో పనిచేస్తున్న సిబ్బందికి అమరావతి పరిధిలో ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని రిక్వెస్ట్ చేశామని, కాంట్రాక్టు ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయడంతో పాటుగా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని వినతి పత్రం అందజేసినట్లు తెలిపారు. ఇక ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఆంధ్రప్రదేశ్ ఎన్జీఓ పనిచేస్తుందని, అందుకే ముఖ్యమంత్రిని కలిసి సమస్యలను ఆయన దృష్టికి తీసుకువెళ్లినట్లు చెప్పారు. ఇక రెండు రోజుల క్రితం ఏపీ నాన్ గెజిటెడ్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శివారెడ్డి విద్యాసాగర్లు ముఖ్యమంత్రి చంద్రబాబును కలిశారు. ఈ మేరకు ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై వినతి పత్రాన్ని అందించారు. ఉద్యోగుల పెండింగ్ డిఏలు, పీఆర్సీ కమిషన్ నియామకంపై రిక్వెస్ట్ చేశారు. అలాగే ప్రభుత్వ రంగ ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును అరవై నుంచి అరవై రెండేళ్లకు పెంచాలని కోరారు. కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ, పాత పెన్షన్ విధానంపై చర్చించారు. మరోవైపు రాష్ట్రంలో సిపిఎస్ ఉద్యోగులకు పాత పింఛన్ విధానాన్ని పునరుద్ధరించాలని ఏపీసీసీఎస్ ఉద్యోగులు కోరారు. అలాగే గత పీఆర్సీ బకాయిల అంశాన్ని ప్రస్తావించారు. వాటిని విడుదల చేయాలని రిక్వెస్ట్ చేశారు. అంతేకాదు, ఉద్యోగులకు నగదు రహిత హెల్త్ కార్డులు జారీ చేయాలని సీఎంను కోరారు. అయితే సీఎం చంద్రబాబు సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తోంది.